హాయ్, హలో, నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి అయితే మనం చికెన్, ఇదిగోండి కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ షార్వాని అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. ఆ చికెన్ షార్వా ఏం చేసుకుంటారు అనొద్దు మీరు, కొబ్బరన్నంలోకి కాంబినేషన్కి అయితే చేస్తున్నానండి. ఒకసారి ఏ విధంగా తయారు చేయాలి కొబ్బరన్నాన్ని, చికెన్ షార్వాని తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, నేను కేజీ చికెన్ తీసుకున్నాను. దాంట్లో శుభ్రంగా క్లీన్ చేసుకొని చికెన్ని ఒక 3 టేబుల్ స్పూన్ కారం వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలిపి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచా, మసాలాస్ ఏమీ లేదు. తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసిన తర్వాత ప్రాసెస్ అయితే మీకు నేను చూపిస్తున్నాను. ఆ ఫ్రిడ్జ్లో ఎంతసేపు ఉంచాను అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచానండి. మీకు వీలుంటే ఎంతైనా నైట్ కూడా కలిపి పెట్టుకోవచ్చు అండి, అలా రాత్రులు కూడా కలిపి పెట్టుకోవచ్చు. మీకు ఎప్పుడు చికెన్ దొరికితే అప్పుడు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా? మరీ 2 డేస్ 3 డేస్ అయితే బాగోదు, కానీ 1 డే ఓకే. చూడండి, ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నాను. దాంట్లో ఒక 6 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఒక 4 ఉల్లిపాయలు తీసుకొని దాన్ని సన్నగా చాపర్లో వేసి చాప్ చేశానండి. కొయ్యొచ్చు, మీకు బాగా సన్నగా చక్కగా తరుక్కోండి, ఓపిక ఉంటే తరుక్కోండి, లేదు అంటే చాపర్లో వేసారంటే ఈజీగా ఎట్లా వేస్తే అట్లా అయిపోయిద్దండి. చాపర్ యూజ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేనైతే చాపర్లో వేసి ఇంత సన్నగా అయితే కోసాను. ఇప్పుడైతే అసలు మనకి కూరలో కరిగిపోతాయండి, ఇవి కరిగిపోయి మంచిగా ఆ పులుసులో మిక్స్ అయిపోతాయి అన్నమాట. కరివేపాకు ఒక గుప్పుడు తీసుకోండి, 4 పచ్చిమిరకాయలు తీసుకోండి. 4 పచ్చిమిరకాయలు కూడా సన్నగా కోసుకోండి. ఇదిగోండి, కోసుకొని అవి వేగేటప్పుడు ఇదిగోండి ఒక బేలీ వేసుకోండి. ఈ బేలీ ముందు వేసుకోవచ్చు ఆయిల్లో, మర్చిపోయానండి, మర్చిపోవటం వల్ల ఇప్పుడు వేస్తున్నాను. నా తప్పు మీకు తెలిసింది కదా, అర్థమైంది కదా. ఇదిగోండి, ఇప్పుడైతే మొత్తం కలిపి ఇలా వేయించుతాం. ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. మీకు కావాలి అంటే ఒక 5 are 6 వేసుకోవచ్చండి. కాకపోతే మనం పెట్టుకున్న షార్వా కాబట్టి అది దాని మీద తేలుతుంది, అందువల్ల కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. 4-5 స్పూన్లు వేసుకుంటే టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కలర్ చేంజ్ అయ్యే కూడా ఉల్లిపాయలు ఈ విధంగా వేయించుకున్న తర్వాత మీరు ఇట్లా వేయిస్తున్నారు కదా. ఇప్పుడు చికెన్ అయితే మీరు వేసేసుకోండి. మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని యాడ్ చేసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చికెన్. 3 టేబుల్ స్పూన్ వరకు మనం కారం వేసామండి దీంట్లో. ఆ తర్వాత మనం కొంచెం పసుపు వేసాము, 1 టేబుల్ స్పూన్ ఉన్నారా సాల్ట్ వేసాము. కాబట్టి ఇంకా మనం వేయాల్సిన అవసరం లేదండి. ఇక షార్వాలో మనం సరిపోతుంది, మనం వేసిన కొలతలు సరిపోతాయండి 1 కేజీకి. ఇట్లా శుభ్రంగా బాగా మగ్గనివ్వండి. మరీ లో ఫ్లేమ్లో పెట్టద్దు, హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి చికెన్ ముక్కల్ని.
కొబ్బరి అన్నం చికెన్ షార్వా ఒక్కసారి చేసుకొని మీరు చూసారంటే వదిలిపెట్టరండి. ఇప్పుడు దాంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. అవి కొంచెం వేగిన తర్వాత వాటర్ వదిలేసింది చూసారా. వాటర్ అయితే చికెన్లో అసలు మనకు వాటర్ లేదు. వేగిన తర్వాత ఆ తర్వాత మాత్రమే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే కూడా ఏగే వరకు కూడా మూత పెట్టండి. ఈ లోపల మనం అయితే దాంట్లో వేసే మసాలా అయితే మనం తయారు చేసుకుందాం. ఆ మసాలాలకి ఏమి వేయాలని మీకు చూపిస్తున్నాను. ఒక జార్ తీసుకోండి. దాంట్లో ఒక 4 ఇలాచీలు 2 వేసుకోండి. ఒక 5-6 వరకు లవంగాలు వేసుకోండి. చెక్క ముక్కలు 2 వేసుకోండి. శనిమ బడే ఇలాచీ ఉంటే కూడా కొంచెం వేసుకోండి. ఇది షాజీరా వచ్చేసి ఒక అర స్పూన్ వేసుకోండి. అన్నీ పచ్చివే, మనం వేపే ఏం లేవండి, మొత్తం మనం పచ్చివే వేస్తున్నాం. ఇది సోంపు, అది ఒక స్పూన్ వరకు వేసుకోండి సోంపు. ఇవన్నీ మనకి మనం చేసే షార్వాలోకి గుమగుమలాడిస్తాను కనండి. గసగసాలు ఒక టేబుల్ స్పూన్ ఉన్నర, మిరియాలు ఒక స్పూను. ఈ విధంగా మనం దాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే మనం కొబ్బరి అన్నం చూసుకుందామండి. కొబ్బరి అన్నానికి ఇది 2 కాయలు కొబ్బరికాయలండి. 2 కాయలు కొబ్బరికాయలు కూడా శుభ్రంగా కొట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని క్లీన్ చేసుకొని ఇలా జార్లో వేసుకోండి. ఇలా జార్లో వేసుకొని మెత్త పేస్ట్ చేసుకోండి. ఈజీ మెథడ్ అనమాట. ఈజీ మెథడ్గా మనం చేసుకుంటున్నాం కాబట్టి మెత్తగా పేస్ట్ అయిందనుకోండి, దాంట్లో కొంచెం వేడి నీళ్ళు పోసినట్లయితే మీకు త్వరగా పాలు అయితే వచ్చేస్తాయి. ఆ పాలు కూడా తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, మనం చికెన్ ఒకసారి చూద్దాం. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగింది, ముక్కలకు పట్టుకుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, దీంట్లో కారము, ఉప్పు, పసుపు ఉంది. కావాలంటే కొంచెం పసుపు వేసుకోవచ్చు కానండి, ఇంకా కారం ఉప్పు ఎక్స్ట్రా వేసుకుంటే మీకు ఈ మసాలా ఘాటు ఇదంతా ఘాటు అవుతుంది కాబట్టి అక్కర్లేదండి, ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పేస్ట్ మీకు చూపించారు కదా, మిక్సీలో ఏం వేసానో ఆ పేస్ట్ చేసుకొచ్చి దీంట్లో కలిపేసేసుకోండి. కొంచెం వాటర్ కూడా కలుపుకొని జారు పోసుకోండి. ఇట్లా వేగనివ్వండి. ఆ మసాలాలు వేసిన మసాలాలు గుమగుమలు ఆడిపోతున్నాయండి, అంత మంచి స్మెల్ వస్తుంది. నేనైతే జారు గడి కొంచెం వాటర్ పోసుకున్నాను. త్వరగా అయిపోతుందండి, త్వరగా అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఇవి. ఒక అర్ధగంట పాటు మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ముక్కలండి ఇవి. లేదు బయట కూడా పెట్టుకోవచ్చు మీరు కావాలంటే. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చెప్పాను కదా, మీరు ఆ నైట్ కూడా మీరు పెట్టుకోవచ్చు. అలాగా కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు కొంచెం కలర్ తగ్గినట్టుగా ఉంది నాకు కూర, అందుకని పసుపు వేసాను. మీకు ఇప్పుడు వేసిన మసాలాల ఘాటు కారంగా ఉంటుందండి, దానివల్ల మనం ఇంకా కారం వేయాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మసాలాలు మొత్తం పట్టుకొని నేను వేడి నీళ్ళు పోస్తున్నానండి. నేను ఇదిగోండి వేడి నీళ్ళు పోసాను నేను, వేడి వేడి నీళ్ళు. ఎన్ని నీళ్లు పోసాను అంటే దీంట్లో ఒక పెద్ద గ్లాసుతో, పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, దాంతో 5 గ్లాసులు పోసానండి వేడి నీళ్ళు. పెద్ద గ్లాస్ అండి, చాలా పెద్ద గ్లాస్ అది, పౌస గ్లాసు 5. కొత్తిమీర కూడా వేసి ఉడకనివ్వండి. మనం ఇప్పుడు మిల్క్, కొబ్బరి మిల్క్, కొబ్బరి పేస్ట్ తీసుకొని దాంట్లో వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టుకుందామండి. మీకు బ్యాక్ వీడియో కనబడుతుంది కదా, ఆ వేడి నీళ్ళు, ఆ కొబ్బరి పేస్ట్ని మనం చేసుకున్న పేస్ట్ని ఒక ప్లేట్లో వేసేసి దాంట్లో వేడి వేడి నీళ్ళు తీసుకొచ్చి పోయండి. అంతేనండి, కొబ్బరి పాలు మనం తీసేసుకోవచ్చు. దాన్ని ఎలా తీయాలనేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు వీడియో బ్యాక్ ఒకసారి చూడండి మీరు. కొబ్బరి పాలని తీస్తున్నాను అనమాట. ఒక ప్లేట్లో వేసి ఏం లేదండి, ఒక ప్లేట్లో కొబ్బరి మనం చేసి పెట్టుకున్న కొబ్బరి వేసి దాంట్లో వేడి నీళ్ళు పోసాను అంతే. ఇప్పుడైతే మనం కర్రీలో కూడా కొబ్బరి వేసాం. ఇప్పుడు ఈ కర్రీలో కూడా ఒక 4 స్పూన్లు కొబ్బరి వేసానండి. కొబ్బరి వేసి వాటర్ పోసి కొత్తిమీర వేసి ఉడకనిస్తున్నాను. ఇంకంతే, ఇంకంతకంటే అది ఉడకాల్సిన అవసరం, ఇంకా దాంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదండి. అది అలా ఉడుకుతూ ఉంటుంది పక్కన. ఇప్పుడు చూడండి కొబ్బరి పాలు నేను తీసినవి ఇలా ఒక వైట్ గుడ్డలో వడగొడుతున్నానండి. ఇలా గుడ్డలో వడగొడితేనే బాగుంటుందండి. ఏ మాత్రం దాంట్లో ఉన్న పీచు అది మన నోటికి తగిలితే అన్నం రుచి ఉండదండి. కొబ్బరి పాలు ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండాలి. మనం మిల్క్ ఎలా ఉంటాయి అంత ఇదిగా అలాగే ఉండాలి. ఇప్పుడైతే మీరు చక్కగా అలా కట్టేసేసి వేడి వేడిగా ఉన్నాయండి, పాలు తీసేయండి. ఇలా పాలు తీసేసి పక్కన పెట్టుకోండి. ఇంకొకసారి కొంచెం వేడి నీళ్ళు పోసి దాన్ని, వేడి నీళ్ళు పోసినా చన్నీళ్ళు పోసినా పర్వాలేదు, మళ్ళీ కొంచెం ఒకసారి అలా పిండినట్లయితే కమ్మటి పాలు, చిక్కటి పాలు అయితే వస్తాయండి. ఈ చిక్కటి పాలను కూడా మనం కొలత ప్రకారం పోసుకుందాము. వీటిని పక్కన సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాం తీసుకున్న తర్వాత. ఇప్పుడు రైస్ నేను అర కేజీ రైస్ తీసుకున్నానండి. అర కేజీ మీద కొంచెం వేసాను, 2 గుప్పుళ్ళు. ఇది అర కేజీ రైస్ కడిగి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇది మెజర్మెంట్. దీంతో 2.5 వేసానండి. ఇప్పుడు ఈ 2.5కి వాటర్ ఎన్ని పోస్తాను చూడండి.
పాలు, సారీ పాలు అండి, వాటర్ కాదు. 1 2.5 డబ్బాలకి వాటర్ పాలు పోస్తున్నాను. 3 5 పోస్తాను అన్నమాట. ఇది 4, ఇంకొకటి 5, అరకానికి 1. ఇలా ఉడకనివ్వండి, చక్కగా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. చాలా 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 బాగుండే కొబ్బరి రైస్ ఈ విధంగా ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకోండి. చూస్తారు కదా, ఇప్పుడైతే మనం మిల్క్ పోస్తాం. దీంట్లోకి వచ్చి పసుపు వేద్దామండి. ఇంత ఈజీగా టేస్టీ రైస్ చేసుకుని తినొచ్చా అనుకుంటారు మీరు. ఇలా చేసుకోండి. పసుపు వేసుకోండి, పసుపును కూడా దాంట్లో యాడ్ చేయండి, సాల్ట్ కూడా వేసుకోండి తగినంత. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసాను.
මැණිකේ මගේ හිතේ මුතුවේ නුරා හැඟුම් යාවි.
సాల్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఒకసారి చూసుకోండి సాల్ట్ సరిపోతుంది. మనకి కొబ్బరిలో సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇగోండి ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇగోండి ఇది తడకా పాను. తడకా పాన్లో మనమైతే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరే ఒక 2 స్పూన్స్ వేసుకోండి. 2 స్పూన్స్ వేసుకొని ఇది అన్నంలో వేయటానికి ప్రిపేర్ చేస్తున్నామండి. బేలీ ఒక 2 వేసుకోండి.
මැණිකේ මගේ හිතේ
లవంగాలు ఒక 4 వేసుకోండి. చెక్క 2 ఇలాచీలు, ఇలాచీ కొంచెం పైన తోలు ఇలా తీసివేయండి, అంతేగాని కాయ కాయగా వేయకండి. ఒకసారి ఇలా చితకొట్టైనా వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత కొంచెం వేయించండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు కూడా వేగాలి. జీడిపప్పులు కూడా మీకు కొన్ని వేసుకోండి, ఒక 10-15. ఇప్పుడు ఈ మసాలా బాగా వేగిన తర్వాత మనం దీన్ని బియ్యంలో పోసాం కదా పాలు, ఆ దాంట్లో వేసేద్దామండి కొబ్బరి అన్నంలో. మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది. నేనైతే మామూలు ఆయిలే వేసాను. ఇట్లా వేయించండి. ఆ వేగిన దాన్ని ఇదిగోండి మనం కలిపి పెట్టుకున్నాం కదా బియ్యము పాలు, దాంట్లో వేసేసేయండి. వేసి బాగా తిప్పండి. తిప్పిన తర్వాత షాజీరా ఉంటుంది కదా, ఆ షాజీరా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి.
ఇది షాజీరా అండి, 1 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. పచ్చిది వేయాలండి, అది మాత్రం వేయించకూడదు షాజీరాని. మీకు కొబ్బరి అన్నం తింటే చాలామందికి కాళ్ళ నొప్పులు అలా వస్తూ ఉంటాయండి. అరగపోవటం కానీ అలా ఏమన్నా ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. షాజీరా వేస్తే మంచి టేస్ట్ కూడా ఉంటుంది షాజీరా. ఈ విధంగా ఒక స్పూన్ షాజీరా వేసుకొని అంతేనండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకోండి. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోండి. అంతేనండి, సూపర్ టేస్ట్గా ఉండే కొబ్బరి రైస్ అయితే మనం రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు మన చికెన్ ఎలా ఉంది అనేది అయితే ఒకసారి చూసుకుందాం. చూడండి, చికెన్ ఉడికిపోతుంది. చికెన్ చారువా ఇదండి ఇది. ఇలాగా చక్కగా ఆయిల్ తేలింది కదా, ఇంకంతేనండి. మీకు ఈ మాత్రం వాటర్ అయితే ఉండాలి, షార్వా కదా. ఇంకంతేనండి, తీసేసేయండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి, ఈజీగా టేస్టీగా చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ షార్వా. మనం దాంట్లో వేసిన మసాలాలు కానీ మనం చాలా బాగుంటుందండి. మీరు మాత్రం తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేసుకోండి. మన షార్వా రెడీ అయిపోయింది. కొబ్బరి అన్నం కూడా 2 విజిల్స్ వచ్చేసినాయండి, రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు చక్కగా వడ్డించుకొని తినచ్చండి, అంత బాగుంటుంది. ఇంకా కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇది పక్కన పెట్టేసేసుకోండి. చికెన్ షార్వాని పక్కన పెట్టేసుకొని చూసారు కదా, అవి మనకి కొబ్బరి అన్నం కూడా విజిల్స్ ఒక విజిల్ వచ్చేసిందండి. ఇంకొక విజిల్ వచ్చేసినాక అయిపోతుంది. లంచ్కి నేనైతే చేసుకున్నానండి. ఈరోజు ఫ్రెండ్షిప్ డే, అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. నా ఫ్రెండ్స్ అందరికీ I love you my friends. చూడండి, ఈ విధంగా మనమైతే కొబ్బరన్నం ఫ్రెండ్షిప్ డే సందర్భంగా కొబ్బరన్నం చికెన్ షార్వా అయితే ప్రిపేర్ చేశానండి. చూసారు కదా, చికెన్ షార్వా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని పక్కన పెట్టి కొబ్బరన్నాన్ని కూడా మనం సర్వ్ చేసుకుందాము. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుందండి, బ్రహ్మాండమైన టేస్ట్ అయితే ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు అండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలి అనేది మీకు నేను చేసి చూపించాను కదా. రైస్ని మనం ఓపెన్ చేసి చూద్దామండి. కుక్కర్ ఓపెన్ చేసి అదిగోండి, chicken sharwa ready to eat. మనకి తినటానికి రెడీగా ఉందండి. వేడి వేడి తినండి, చాలా బాగుంటుంది. దీంట్లో నిమ్మకాయ పిండుకొని తిన్నట్లయితే అద్దరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. మీ అందరికీ నచ్చుద్దండి. ఒక్కసారి అయితే మీరు టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే తయారు చేసుకొని అయితే మీరు తింటారు.
ఇదిగోండి రైస్ అయితే పొడి పొడిలాడుతా చూసారా ఎలా ఉందో. 2 విజిల్స్ వేయించానండి అంతే. ఇంకెందుకంటే ఆలస్యం. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ విధంగా kobbari rice chicken షార్వాని ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. మాజా మాజాగా ఉంటుంది. చికెన్ ప్రియులు ఎవరైనా ఉంటే మాత్రం ఈజీగా టేస్టీగా అయితే తయారు చేసుకోండి. Thank you అండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాం.